మున్సిపాలిటీ అది రాదు అది దగ్గర
ఈరోజు రేపటితో కొత్తగూడెం మున్సిపాలిటీ పాలకవర్గ సమావేశం ముగుస్తా ఉంది. అంటే కౌన్సిలర్లు మాజీ కౌన్సిలర్లు కాబోతా ఉన్నారు. ఈ శుభ సూచకంగా మున్సిపాలిటీ పసుపాభిషేకం సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా చేయడం జరిగింది. ఏదైతే ఈ ఐదేళ్ల పరిపాలన అవినీతిమయంగా ఉంది, ప్రజలకు నా విజ్ఞప్తి ఏంటంటే ఇట్లాంటి కౌన్సిలర్లు మళ్ళీ పాలకవర్గంలో రాకుండా చూసే బాధ్యత మీదే. మేమేం రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం అంటే పోరాటం మాత్రమే మేము చేయగలుగుతాము, కాపలా మాత్రమే మేము కాయగలుగుతాము. ఓట్లేసి కంచె కట్టి వీళ్ళను లోపలికి రాకుండా చూసే బాధ్యత ప్రజలకు వదిలేస్తా ఉన్నాం అని చెప్పి వీళ్ళు చేసిన ప్రతి పనిని మీ దగ్గరికి వచ్చి ప్రజలందరికీ వివరిస్తామని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా తెలియజేస్తూ ఇవాళ పసుపాభిషేకం శుభసూచకంగా చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.